బూ.
Daddy.
<laughs>
Babu.
ఊ. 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 చెప్పు నాన్న. Hi friends.
Hi friends, welcome to
Thanmayram arts.
Thanmayram Arts.
దా జగత్ చెప్పు. సంక్రాంతి వచ్చింది, డాన్స్ చేస్తున్నావా? ఓకే, డాన్స్ చెయ్యి. హాయ్ అండి, సంక్రాంతి ఫెస్టివల్ కదా, అంతా చూడండి. ఇంట్లో ఎంతో సరదాగా ఆడుకుంటున్నాడు మా బాబు. చిన్న బాబు ఆడుతున్నావా? చిన్న బాబును పెద్ద బాబు ఆడిపించుకుంటున్నాడు. స్లోగా నెమ్మదిగా నాన్న. ఊ, ఊ, ఎంత బాగా ఆడుకుంటున్నావు. నెమ్మది నెమ్మదిగా నాన్న. ఊ.
బిందక్క, ఓ బిందు, ఓ బిందు,
ఆ పరక తీసి పక్కన పెట్టు.
బిందు, డబ్బాతో నీళ్ళు పోయి మెటికల్లో.
సంక్రాంతి వచ్చే కొద్దీ ప్రతి ఒక్క ఇంట్లో కూడా సందడిగా ఉంటుంది.
మెటికలు నీళ్ళు పోయమ్మా.
ఉదయం లేస్తానే లేడీస్ ఏ విధంగా క్లీన్ చేస్తున్నారో అదే విధంగా మళ్ళీ కూడా ఇలా మా ఇంట్లో కూడా మా అమ్మగారు
రెండు డబ్బాలు పోయి మాదంతా కొడుకో అప్పుడు.
ఉదయం నుంచి పిల్లలు చేసిన అల్లరిని, ఇంట్లో చేసిన ఏమంటారు అల్లరి వల్ల మొత్తం పేపర్లు అవన్నీ పడేయడం వల్ల మళ్ళీ క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశారు. రేపు మళ్ళీ కూడా సంక్రాంతి, రేపు మెయిన్ సంక్రాంతి ఉంది కాబట్టి అమ్మ వచ్చి రోకలి అనేది మొత్తం క్లీన్ చేస్తుంది చూడండి.
అక్క నీళ్ళు పడుతుంది దానికి నీళ్ళు పడుతున్నాయి.
చాలా సంక్రాంతి ఫెస్టివల్ ఒకప్పుడు చాలా మనకు పల్లెటూళ్ళలో ఎంతో చాలా చక్కగా జరుగుతుండేవి. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే అలాంటి సందర్భం తక్కువగా కనిపిస్తుంది. అందులోనూ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న చోట మాత్రమే మనకి బాగా ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్ అనేది కనిపిస్తుంది. ఈ యొక్క వాతావరణం అనేది అనిపిస్తుంది. ఈరోజు అనుకుంటూనే ఉన్నాం సంక్రాంతి వచ్చేసింది, కనుమ అయిపోయింది, మళ్ళీ రేపు సంక్రాంతి, మర్నాడు భోగి. భోగి అంటే ముఖ్యంగా మామూలుగా ఉండదు. అవును, ఈరోజు భోగి, రేపు సంక్రాంతి. భోగి పండగ అనగానే దోశలు, వడలు ఇవన్నీ వస్తాయి. మా బాబు కింద పడుతున్నాడు. మా బాబు చిన్నగా నాన్న పట్టుకో ఇలా చూపించు.
కోతులు ఎరిగినాయి ఆ మెట్టలు, ఒక మెట్టులోని కోతులు ఎరిగినాయి ఆ మెట్టు కూడా.
అవునా, చూడండి ఇల్లంతా క్లీన్ చేస్తున్నారు నీట్గా. ఆటోమేటిక్గా ఇల్లు అనేది శుభ్రం చేసుకుంటూ మా అమ్మ
ఇంకో.
మొదలుపెట్టేసింది. సంక్రాంతి ఫెస్టివల్ అనేది ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఇంట్లో ఉన్న వాటిని క్లీన్ చేసుకోవడం. అలాగే చూడండి, మా ఇంటి ఎదురుగానే ఎన్నో ఎన్నో ఆవులు ఉంటాయి. ఇక్కడ పిండి మిషన్ ఉన్నది. ఆ పిండి మిషన్ కారణంగా ఆవులు ఎక్కువగా వస్తుంటాయి. మేము కూడా ఒక ఆవును పెంచుకుంటున్నాము. ముఖ్యంగా ఆవులను పెంచుకోవడం ద్వారా మనకు కూడా చాలా సౌలభ్యంగా మంచిగా ఉంటుంది. లక్ష్మీదేవత మూగజీవాలను ప్రేమించినప్పుడే మనం మన జీవితాన్ని సార్థకత అనేది ఉంటుంది. జగత్, నువ్వు కూడా క్లీన్ చేస్తున్నావా మీ నాన్నమ్మకు తోడుగా? మా ఇంట్లో ఈరోజు అంతా క్లీనింగ్ కార్యక్రమం మళ్ళీ మొదలు పెట్టేశారు ఆడవాళ్ళు. నేను మా బాబుతో, చిన్న బాబుని ఆడిపించుకుంటూ నాన్న మాట్లాడినా జగత్ ఊ ఊ దేవ జగత్ ఏం చేస్తున్నావు? నానమ్మకి సరే హెల్ప్ చేస్తున్నావా? చూడండి మా బాబు వాళ్ళ నానమ్మ క్లీన్ చేస్తూ హెల్ప్ చేస్తున్నాడు. యాక్చువల్లీ ఏంటంటే పిల్లలంటే ఆడుకుంటూ బయట టీవీలో ముందు కానీ లేకపోతే మొబైల్ పట్టుకుంటారు. కానీ మా బాబు చక్కగా ఏదో విధంగా హెల్ప్ చేస్తూనే ఉంటాడు. చూడండి వాళ్ళ నానమ్మకి నేను హెల్ప్ చేస్తాను నానమ్మ అంటున్నాడు మా బాబు జగత్.
బాబు.
అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద, అది లైక్ అవుతుంది. సో అందరూ కూడా చూడండి, సంక్రాంతి ఫెస్టివల్ ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ విధంగా మొదలవుతుంది.
అయిపోయింది.
సంక్రాంతి అనేది బహుశా పల్లెటూరులో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ కూడా యాక్చువల్గా మా యొక్క బైపాస్ రోడ్లో ఏమంటారు, మెయిన్గా నిమ్మకాయల పందెం వేసుకుంటారు. మీకు ఎవరైనా మీ ఊర్లో నిమ్మకాయల పందెం అలా వేసుకుంటే చెప్పండి, ఒకసారి మెసేజ్ చేయండి.
టెంకాయ టెంకాయ
నిమ్మకాయలు, టెంకాయలు ఇవన్నీ కూడా పందాలు చాలా సరదాగా ఉంటాయి.
టెంకాయ టెంకాయ.
మా నాన్నగారు కూడా వెళ్ళారు అక్కడికి చూడ్డానికి. అంటే బహుశా ఈ యొక్క బిజీ లైఫ్లో ఇప్పట్లో నన్ను అనుకుంటే, మనం అనుకుంటే పాత తరంతో కంపారిజన్ చేస్తే ప్రజెంట్ బిజీ అయిపోవడం వల్ల మనకు గతంలో ఉన్న ఆటలు ఇవన్నీ లేవు. ఆ సరదా కూడా మిస్ అవుతుంది. లక్షణంగా ఒక ఈ యొక్క 2-3 డేస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సరదాగా గడపచ్చు. ఈ యొక్క పండగ వల్ల చిన్న చిన్న ఆటలు, సరదాలు అన్నీ ఉంటాయి. అందువల్లే ఏదైనా కానీ పండుగలు వస్తే ప్రతి ఒక్కరు కూడా ఆస్వాదిస్తారు. కంప్యూటర్ యుగంలో కొద్దిగా సరదాగా ఆడుకుంటూ ఉంటారు ఈ యొక్క హాలిడేస్ వల్ల, ముఖ్యంగా పిల్లలు. అరచకూడదు.
వాటర్ వేసుకో.
ఇప్పుడు మా అమ్మగారు చూడండి క్లీన్ చేస్తూనే ఉన్నారు ఇల్లంతా. ఒకవైపు మా అమ్మగారు, మా వైఫ్. దేవాన్స్
పక్కా
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ డబల్ ట్యాప్ చేయండి. దేవాన్స్
అది
ఓ నానా,
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
ఓ నానా, అయిపోయింది నానా, నీకు స్నానం చేపిస్తాను నానా కొద్దిసేపు ఉంటే అమ్మ నానమ్మ.
అయిపోయింది అయిపోయింది.
ఓ నానా, మా బాబు ఏడుస్తున్నాడు.
రోజు అయిపోయింది.
నువ్వు చేస్తున్నావా జగత్? నువ్వు చేస్తున్నావా క్లీనింగ్? చూడు మా బాబు పెద్ద బాబు ఆడుకోకోకుండా బాగా క్లీనింగ్ చేయడం అనేది మొదలుపెట్టాడు. అమ్మో రాదేవాన్స్, లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా చూడండి, బిజీ బిజీ. చూడండి, మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు నిజంగా ఆవులకి మంచి దానా అనేది వేయడం జరుగుతుంటుంది. పాపం అఖిల వాళ్ళు కూడా మంచిగా చేస్తుంటారు. ఎప్పుడు ఆవులు పక్కనే ఉంటాయి. మనం కూడా మనకు చేతనైనంత వరకు ఈ ప్లాస్టిక్ రహితంగా మనం ఏంటంటే ఆవులకు కానీ ఎక్కడైనా కానీ ఆవులు ప్లాస్టిక్ తింటూ ఉంటాయి, వాటిని అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ తినకోకుండా ఆవులకి మనం వీలైనంత వరకు గడ్డి కానీ ఏదైనా కానీ పెట్టడం చాలా సంతోషదాయకం. మనం గుడికి వెళ్తే 20 రూపాయలు 30 రూపాయలు ఇచ్చి గడ్డి తినిపిస్తాము, చాలా మంచి విషయం. కానీ అదేవిధంగా గుడికి వెళ్తేనే కాకోకుండా బయట ఎక్కడైనా కానీ ఆవులు రోడ్డు మీద ఉన్నాయి, గ్రామ పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీస్లో కానీ ఆవులు రోడ్ల మీద ఉంటాయి. వాటికి రోజు వేయకపోయినా కానీ అట్లీస్ట్ ఎవరో ఒక వ్యక్తి సహాయం చేయడం ద్వారా మనకి చూసుకున్నట్లయితే ఆవుల్ని మనం మంచిగా చూసుకున్నట్లయితుంది. ఈ ఆవులు ఎనుములు ఈ ప్లాస్టిక్ తినడం వల్ల మనం తాగే పాలు కూడా కలుషితం అవుతుంది. అది చాలా వరకు మనం గమనించాలి. జగత్, హెల్ప్ చేస్తున్నావు అమ్మకి? మా బాబు క్లీనింగ్ మొదలు పెట్టేశాడు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ మరి డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే బాగుంటుంది.
ఊ అంటావా? బాబు చూడండి చక్కగా ఆడుకుంటున్నాడు. దేవా, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ఏమంటమ్మా?
వాడు కట్టే నీకుంటే పడదు.
జగత్ అమ్మకి ఇవ్వు నాన్న, జగత్ అమ్మకి ఇవ్వు. అమ్మ కొడుకు ఇద్దరు కూడా నేను క్లీన్ చేస్తా, నేను క్లీన్ చేస్తా అని గొడవ పడుతున్నారు. రా నాన్న, నానమ్మ దగ్గర తీసుకుందిరా. లైవ్లో ఉన్న వాళ్ళు దయించి అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. మీకు నచ్చితే చెప్పండి. మీ ఊర్లో కూడా ఇప్పట్లో ఏమంటారు, కోడి పందాలు అంటే అక్కడ ఏమంటారు, విజయవాడ ఏరియాలో చేస్తారు. సరదాకి ఇక్కడ మా యొక్క ఊర్లో నిమ్మకాయల పందాలు, తర్వాత టెంకాయ అంటే ఒక 3 టైమ్స్ ఎంత లాంగ్ విసరగలరు అనేది పోటీ పెట్టుకుంటారనమాట. చాలా సరదాగా ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు కొద్దిసేపట్లో నేను షేర్ చేస్తాను, లైవ్ పెడతాను. యాక్చువల్గా వెళ్తాను ఇప్పుడే అక్కడికి. చాలా సరదాగా ఉంటుంది అక్కడ కూడా. అంటే డబ్బులు ఇవన్నీ ఏమి ఉండవు, పండగ పూట కాబట్టి సరదాగా అందరూ కూడా చేస్తూ ఉంటారు. అలా అన్నమాట. శిరీష, thank you అండి. అక్కడికి వెళ్ళి లైవ్ పెడతాం.
ఎక్కడికి?
మా అక్కల కాడికి
క్లోజ్ చేయమను.
క్లోజ్ చేసి మా అక్కల కాడికి వెళ్ళి లైవ్ పెడతాం.
ఆడ ఇప్పుడు వచ్చినారు 24 మంది వచ్చినారు.
30 మంది ఉన్నారు.
Daddy, తొక్కదు.
ఇంక అట్నే పో.
ఇప్పుడు చూడండి, నాకు లాక్ పడితే నేనేం చేయాలి? లాక్ ఇప్పుడే.
పో నాన్న. కట్ చేశాను. 15 మినిట్స్. పో నాన్న.
రా నాన్న.
ఇది.